మద్యం మత్తులో కొంతమంది చేసే పనులు చూస్తే ఒళ్ళంతా కంపరం పుడుతుంది కదా. మితిమీరి తాగిన మత్తులో కొందరు పిచ్చోళ్లలా ప్రవర్తిస్తున్నారు. తాగిన మైకంలో ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించి మత్తు దిగిన తర్వాత పశ్చాత్తాపపడడం కొందరికి అలవాటుగా మారిపోయింది. తాజాగా ఓ వ్యక్తి మద్యం మత్తులో చేసిన పనికి తన ఉద్యోగమే పోయింది. అయితే ఇక వివరాల్లోకి వెళ్తే, సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ పేట ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ హాస్టల్లో వాచ్మెన్ చేసిన నిర్వాకం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వాచ్మెన్ ఫుల్లుగా మద్యం తాగి విద్యార్థులకు వడ్డించే అన్నం గిన్నెలో కాలు పెట్టి సోయి లేకుండా పడుకున్నాడు. తినడానికి వచ్చిన స్టూడెంట్స్ ఈ సీన్ని చూసి షాక్ అయ్యారు. అన్నం గిన్నెలో కాలు పెట్టి పడుకున్న వాచ్మెన్ నరేష్ వీడియో తీసి కాలేజీ ఉన్నతాధికారులకు పంపించారు విద్యార్థులు. ఆ వీడియో చూసిన అధికారులు వెంటనే నరేష్పై చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో అతన్ని విధుల నుంచి, ఇలా కాలేజీకి మద్యం తాగి రావడమే తప్పు అంటే ఇంకా సోయి లేకుండా విద్యార్థుల కోసం వండిన అన్నంలో కాలు పెట్టి పడుకోవడంపై అధికారులు ఫుల్గా సీరియస్ అయ్యారు. ఇలా మద్యం మత్తులో చేసిన పనులకు మత్తు దిగినాక అసలు విషయం తెలుసుకుని ఎంత బాధపడినా ప్రయోజనం శూన్యమే కదా.